అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా వెంకటేష్, మాది పల్లా వెంకన్న నర్సరీ అండ్ కడియం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. VSB ప్రేక్షకులకి మరియు VSB యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరాన్ని ఇలా ప్రకృతి ఒడిలో ఆహ్వానించడం మాకు చాలా గర్వించదగ్గ విషయం అండి. మా అదృష్టంగా భావిస్తున్నాం, ఎందుకంటే అందరికీ దక్కదండి ఈ అదృష్టం. సో ఈ నూతన సంవత్సరాన్ని ఈ విధంగా ప్రకృతి ఒడిలో ఆహ్వానిస్తూ అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆ ఆయురారోగ్యాలు కలగాలని, అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాం. ఈ నూతన సంవత్సరాన్ని ఇలాగా ఏర్పాటు చేయడానికి సుమారు నాలుగు రోజుల పాటు వేలాది మొక్కలతో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను మంది కూలీలతో శ్రమించి ఇందులో ఆల్టర్నంతర రెడ్, ఆల్టర్నంతర ఎల్లో, ఆల్టర్నంతర గ్రీను మరియు ఆర్చిబోలియా, మ్యాండోగ్రాస్ తదితర రకాలను యూజ్ చేసి ఈ కూర్పుని ఇలా ఏర్పాటు చేయడం జరిగిందండి. మనం ఇందులో ప్రౌడ్ ఇండియా కాన్సెప్ట్ తీసుకొచ్చామండి. ఎందుకంటే మన భారతదేశంలో ఉండి మన భారతీయుడిగా గర్వించదగ్గ విషయం, మన భారతీయ భారతదేశం ఎంతో ముందుకు వెళ్తుందండి. ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మనం చాలా ముందుకెళ్తున్నాం. సో ఈ నినాదాన్ని అందరికీ తెలియజేయడం కోసం మన భారతీయ భారతీయుడిగా మనం ఎంతో గర్వించదగ్గ విషయం అని అందరికీ మా నర్సరీ ఇచ్చేసే ప్రేక్షకులు కానివ్వండి, లేకపోతే మా నర్సరీ సందర్శించే సందర్శకులు కానివ్వండి, ఇది ఒక నినాదంగా చూపిస్తూ మన భారతీయ గొప్పదనాన్ని ఇలా చాటి చెప్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు యువతకి అంటే ఈ ఉపాధి రంగంగా దీన్ని ఏమైనా ఎంచుకునే అవకాశం ఉందా? ప్రస్తుతం యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఈ వ్యవసాయంపై?
యాక్చువల్గా నేను బీటెక్ ఎంబీఏ నాది నాది నేను బీటెక్ బయోటెక్నాలజీ చదువుతూ తర్వాత ఎంబీఏ చేస్తూ ఈ రంగంలో స్థిరపడ్డానండి నేను. ఎందుకంటే ఈ రంగంలో ఈ రంగం అనే కాదు, మన భారతదేశంలో మనం ఎంత చదివినా మన భారతదేశానికి ఉపయోగపడాలి. మనం ఉండే ప్లేస్ని మనం అభివృద్ధి చెందేలా మనం ముందుకి మోడిఫికేషన్స్ చేసుకుంటూ తీసుకెళ్ళాలండి. మనం సపోజ్ ఫ్యామిలీ బిజినెస్ ఉంటే కనుక ఆ ఫ్యామిలీ బిజినెస్ని డెవలప్మెంట్ చేయడానికి మనం ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. మనం ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టపడి మన భారతదేశం యొక్క ఖ్యాతిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది చదువుకుని ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఇతర దేశాల్లో స్థిరపడుతున్నారు. దానివల్ల మన భారతదేశానికి చాలా లాస్ జరుగుతుందండి. సో మన భారతదేశం యొక్క ఆ ఖ్యాతిని ఇంకా పెంచుకోవాలంటే మనందరం మన భారతదేశం కూడా ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా మా దీన్ని పాజిటివ్ వేలోకి తీసుకుని అందరూ కూడా మంచిగా మన భారతదేశానికి మంచి పేరు రావడానికి కృషి చేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంటి దగ్గర గతంలో కంటే గార్డెనింగ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి మీరు ఎవరైనా సరే ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోవడానికి మీరు ఏమన్నా వాళ్ళకి తగిన సూచనలు, సలహాలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఎప్పుడైనా సరే మేము గార్డెన్ పరంగా కానివ్వండి, మొక్కల పరంగా కానివ్వండి, ఏ విధమైన సహ సహకారం కావాలన్నా మేము ఇస్తాం. ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తామండి. ఆ మొక్కకి ఏ విధంగా మనం పెంచుకోవాలి, దానికి నీళ్ళు ఎలా పోయాలి, మందులు ఎప్పుడు కొట్టాలనేది కూడా మేము ఎప్పటికప్పుడు మేము ఇక్కడ సమాచారం ఇస్తూ ఉంటాం. ఈ గార్డెన్ మెయింటెనెన్స్ అనేది మనం కనీసం మెయింటెనెన్స్ చేయాలండి. ఇప్పుడు ఒక కారు కొంటున్నామండి, కనీసం మెయింటెనెన్స్ అంటే దాని వాషింగ్ అనో లేకపోతే దానికి ఇంజిన్లు మార్చడం అనో చేస్తున్నాం కాబట్టి ఆ మెయింటెనెన్స్ మొక్కలకు కూడా అవసరం అండి. కటింగ్ కానివ్వండి, దానికి మందులు ఇవ్వడం కానివ్వండి, దానికి పోషకాహారాలు బయట నుంచి ఇవ్వడం కానీ అనేది మెయింటెనెన్స్ తప్పనిసరి. ఎప్పుడైతే మనం ప్రాపర్ మెయింటెనెన్స్ చేస్తామో ఆ మెయింటెనెన్స్ వల్ల మొక్కలు అందంగా కనిపిస్తూ ఉంటాయి.
ఫైనల్లీ మీ దగ్గర పల్లా వెంకన్న నర్సరీ ఇది ఒక ప్రపంచం. ఈ ప్రపంచంలో, ఈ మొక్కల ప్రపంచంలో ఎన్ని వేల మొక్కలు ఉండే అవకాశం ఉంది? ఎన్ని రకాల పువ్వులు ఎలా ఉంటాయి, లేకపోతే వివిధ రకాల ఏ టైప్ ఆఫ్ ప్లాంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి?
మనం ఇక్కడ నే నేటివ్ స్పీసే కాకుండా బయట నుంచి వేరే దేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసే ప్లాంట్స్ కూడా ఉంటాయండి. మా దగ్గర సుమారు పదిహేను వేల రకాలు ఉంటాయి మా దగ్గర. ఇంకా క్వాంటిటీలు అంటారా ఇంకా చెప్పలేము, ఇంకా అది ఎన్ నెంబర్ ఆఫ్ క్వాంటిటీస్ ఉండొచ్చు. రకాలైతే మాత్రం చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్. ఇప్పుడు ఒక ఫ్యామిలీ జీనస్ ఫ్యామిలీ చూసుకుంటే హైబిస్కస్ ఫ్యామిలీ ఉందండి, మందారం. ఆ మందారంలోనే దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై రకాలు తీయగలుగుతాం. దాంట్లో కలర్స్, దాంట్లో మళ్ళీ స్టేజెస్, దాంట్లో డార్ఫా, నార్మల్ అన్నీ అన్ని విధాలుగా ఒక సెగ్మెంట్ తీసుకుంటే అందులో ఫోర్ ఫైవ్ సెగ్మెంట్స్ నుంచి టెన్ సెగ్మెంట్స్ దాకా ఉంటాయండి. Thank you.